Hi friends, welcome to Delta News. Andhra Pradesh ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినోత్సవ వేడుకలు మండల కేంద్రం కొల్లిపరలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. మండల పార్టీ అధ్యక్షుడు భీమవరపు చిన్నకోటిరెడ్డి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ వంగా సాంబిరెడ్డి ఆధ్వర్యంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని కేక్ కటింగ్ చేశారు. అనంతరం కొల్లిపరలోని సామాజిక ఆరోగ్య కేంద్రానికి చేరుకొని అక్కడున్న రోగులకు పళ్ళు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కంచర్ల అమృతరాజు, భీమవరపు లంకకోటిరెడ్డి, ఉయ్యూరు శ్రీనివాసరెడ్డి, గుదిబండి గోవర్ధన్ రెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, నక్కా సంసోన్, కేసన పోతురాజు, వల్లభాపురం బసవయ్య, షేక్ రఫీ, మహిళా నాయకురాలు చంద్రికతో పాటు పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు కొల్లిపర మండలంలో పార్టీ కార్యాలయంలో కేక్ కటింగ్ జరపడం, అదేవిధంగా మన ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్స్కి పండ్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు మండల పార్టీ అధ్యక్షులు కోటిరెడ్డి గారికి, అమృతరాజు గారికి, భీమవరపు లంకోటిరెడ్డి గారికి, చంద్ర గారికి, ఇంకా ఇతర పార్టీ నాయకులందరికీ, పెద్దల శ్రీనివాస్ రెడ్డి గారికి, అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని మరి అభివృద్ధి క్రమంలో నడిపించే దాంట్లో భాగంగా ఈ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలని నిరంతరం ఈ రాష్ట్రం కోసం శ్రమిస్తూ ఇప్పటికీ 47 సంవత్సరాల రాజకీయ జీవితం ఈ రోజుతో పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీతో 45 సంవత్సరాల అనుబంధం. మరి ఈరోజు ఆయన సుదీర్ఘంగా రాజకీయ జీవితంలో మరి 4 సార్లు ముఖ్యమంత్రికి రాష్ట్రాన్ని మరి ఈ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తూ, ముఖ్యంగా గత 2019 నుంచి 24 వరకు ఈ రాష్ట్రం మరి ఏ రకంగా ఇబ్బంది పడింది అనేది మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి అలాంటి తిరిగి అభివృద్ధి గాడిలో పెట్టి మరి ఇక్కడ రాజధాని ఏర్పాటయ్యే విధంగా పోలవరం మరలా తిరిగి మనకి ఆంధ్రులకు జీవనం అనేటువంటి పోలవరం ద్వారా మనం రైతాంగానికి సక్రమంగా నీరందే విషయంలో కానీ, యొక్క మన డెల్టా ప్రాంతాన్ని మరి ఒక రోల్ మోడల్గా హైదరాబాద్ మహానగరంలాగా మన అభివృద్ధి చెందేటువంటి అవకాశం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యపడుతుందని చెప్పి మనం అందరం కూడా అర్థం చేసుకోవడం జరిగింది. మరి ఎన్నికలైన తర్వాత మన ప్రాంతం అంతా కూడా భూములు మరి దాదాపుగా ఎకరానికి 25 లక్షలు పెరిగిన విషయం కూడా అందరికీ తెలిసిందే. ఈ రకంగా రాష్ట్రాభివృద్ధిలో ఆయన నిరంతరం శ్రమిస్తూ కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో మరి ఆయన ఉండటం అనేది మనందరం కూడా సంతోషించే విషయం. అలాంటి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు భగవంతునికి ఆయన ఆయుష్ కల్పించమని అవకాశం ఇచ్చిన పెద్దలకు మరి తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.